Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం సుఖ వ్యాధులు అంటే అంటు వ్యాధులు ఇవి ఎలా వస్తాయి, వాటిని నిర్మూలించుకోవడం ఎలా, జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇంతకు ముందు కూడా నేను చాలా రకాల వీడియోస్ చెప్పడం జరిగింది, బట్ ఫ్రెషర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సుఖ వ్యాధులు అంటే ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది, సుఖం వల్ల వచ్చేటటువంటి వ్యాధులు. ఓకేనా? ఈ సుఖం వల్ల వచ్చేటువంటి వ్యాధులు అందరికీ వస్తాయా అంటే అందరికీ రావు. బయట స్త్రీలతో అంటే వేశ్యలతో, ఎక్కువ మంది స్త్రీలతో కలిసే వాళ్ళు, ఎక్కువ మంది పురుషులతో కలిసే స్త్రీలలో ఏమవుతుందంటే వారి యొక్క అంటే బయట వేరే పురుషులతో కలవడం వల్ల వారి యొక్క డిఎన్ఎస్ కానివ్వండి, బ్లడ్ కానివ్వండి, వీర్యం కానివ్వండి, మిక్స్డ్ అయిపోయి ఒక రకమైన బ్యాక్టీరియా లాగా ఫామ్ అయిపోతుంటుంది వాళ్ళకు. సో అలాంటి స్త్రీలలో ఎక్కువగా అంటే ఓన్లీ వాళ్ళు కాండమ్స్ వాడతారు కదా సార్, అట్లనే ప్రాబ్లం ఏముంటుంది అని అంటే చెప్పలేము. నోటి ద్వారా కావచ్చు, లేదా స్కిన్ లో ఉన్నటువంటి స్వేదరంధ్రాల ద్వారా కావచ్చు, చెప్పలేము. ఏ విధంగా వచ్చేది కూడా చెప్పలేము మనం. అప్పుడప్పుడు ఫెయిల్ కూడా కావచ్చు. ఏ ఒక్కరి వల్ల నష్టపోయినా ఒక్కరి వల్ల అయినా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది అది. ఓకేనా? అలాంటి సందర్భాల్లో ఈ అంటు వ్యాధులు అనేది బయట స్త్రీలతో కలిసినప్పుడు, లేదా కొన్ని సందర్భాలలో కొన్ని చిన్న చిన్న వ్యాధులు అంటే కొన్ని కొన్ని సుఖ వ్యాధులు ఎలా ఉంటాయంటే ఫీవర్, రెగ్యులర్ గా ఫీవర్ వచ్చే స్త్రీలతో కానివ్వండి, లేదా వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ లాంటి డిసీజ్తో బాధపడుతున్న స్త్రీలతో కానివ్వండి, లేదా ఇంకా మరే ఇతర రకాలతో అనేక రకాల లాంగ్ డిసీజెస్, ఓకేనా, అలాంటివి క్షయ ఇట్లాంటి వ్యాధులు ఉంటాయి కదా. సో ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ సంబంధించినవి కానివ్వండి, బ్యాక్టీరియా సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్న స్త్రీలతో నేరుగా పరస్పర రతిలో పాల్గొనడం వల్ల కూడా కొన్ని కొన్ని వేరే రకమైనటువంటి అంటువ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇది బయట స్త్రీలతో రావచ్చు, లేదా మీకు వచ్చిన తర్వాత మీ నుండి మీ భార్య కూడా రావచ్చు. ఓకేనా? ఈ అంటువ్యాధి అనేది అక్కడనే ఉంది, అంటుకుంటుంది, ఒకళ్ళ నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంటుంది. నాకే వచ్చింది కదా సార్, నేను ఒక ట్రీట్మెంట్ తీసుకుంటా అంటే మనకి వచ్చిందంటే ఆల్రెడీ అక్కడ కలిసినా కాబట్టి అక్కడ కూడా బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుంది. వాళ్ళ ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటే కనుక తొందరగా బయటపడకపోవచ్చు, తర్వాత బయటపడవచ్చు. ఈ అంటువ్యాధుల్ని మనం దూరంగా ఉంచుకోవాలి అనుకుంటే ఫస్ట్ బయట తిరుగులు బంద్ చేసుకోవాలి. ఏ స్త్రీ దగ్గర ఎలాంటిది ఉందో మనం ఏం చేయలేము, ఏం కనుక్కోలేము. ఆ బయట అమ్మాయి అట్రాక్ట్ అయింది సార్, నాకు పడిపోయింది నేను పోతా అన్నావు అనుకో, అది నీకే పడిపోయిందో ఇంకెంతమంది పడగొట్టిందో వాళ్ళు ఎక్కడ ఉన్నారో మనకు తెలియదు. ఎవరితో ఏ రోగం ఉన్నదో దానికి ఏ రోగాలు వచ్చినాయో కూడా మనకు తెలియదు. కాబట్టి టెంప్ట్ కాకండి, మీరు అంతగా ఉంటే ఇంట్లోనే చూసుకోవాలి, లేదా సపరేట్ కూర్చోవాలి. అదే ఏమైతుందంటే చాలా మంది నేను ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే చాలా మంది కూడా ఈ సమస్యలతోటి బాధపడుతున్నారు. కారణం ఏంటంటే క్షణికావేశం. ఒక్క అమ్మాయితోటి పోవడం వల్ల వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా. ఒక్కొక్కరు లైఫ్ స్పాయిల్ చేసేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఆ లంగా మీద కురుపులు, పుండ్లు, దద్దులు, వాళ్ళతోటి భార్యకు తెలితే మాటలు, ఇంట్లో విడాకులు అయితే తెలియదు, ఏమైతే తెలియదు, ఇబ్బందులు, రతిగా సక్సెస్ కలగ. ఒక్క చిన్న మిస్టేక్ లైఫ్ను స్పాయిల్ చేస్తుంది, నమ్మండి, నిజం. ఎందుకనంటే ఇలాంటి చాలా మంది పేషెంట్స్ నా దగ్గరికి వచ్చారు. సో ఈ సిప్లిస్ కానివ్వండి, ganeriya కానివ్వండి, ఇలాంటి అంటువ్యాధులతోటి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఫస్ట్ కంట్రోల్ చేసుకోండి. మీరు అమ్మాయి ఫ్రెష్ అనుకుంటారు, అమ్మాయి ఏం ఉందో లేదో అది ఏమైతుంది ఒక్కసారి పోతే అంటే ఒక్కసారి చాలు మీ కొంప మునడానికి కలిసి. ఎయిడ్స్ తెలుసుగా మీకు, హెచ్ఐవి ఒక్కసారి అంటుకుంటుంది చాలు, అది మీ నుంచి పెట్టుకోవాలి మీ భార్య.
కాబట్టి బయట ఎవరిని నమ్మొద్దు, ఎవరి దగ్గర నమ్మి పోకండి అనవసరంగా. సరే సేఫ్టీ ఉపయోగిస్తారా సెకండరీ థింగ్, అది మీ ఇష్టం, ఇంకా మీ పర్సనల్, అది మీ చెప్పలేం. సో మెయిన్గా అయితే ఇలాంటి మాను వేసుకోండి, చాలా వరకు అది సేఫ్ కాదు, అన్సేఫ్. ఓకేనా? మీ ఫ్యామిలీని ఎఫెక్ట్ పడుతుంది. అట్లా కలిసి బ్లాక్మెయిల్ చేసే లేడీస్ కూడా ఉన్నారు, అవసరమా? అట్లా లేరా? ఇప్పుడు హనీ ట్రాపులు అని అవని ఫోన్లు కూడా వస్తున్నాయి, వీడియో కాల్స్ చూపిస్తారు, ఆ మీరు కూడా ఓపెన్ చేయండి అంటారు, వాళ్ళు చూసి మొత్తం యూట్యూబ్లలో అవి పెట్టి పెడతా అని పైసలు ఏమని వసూలు చేస్తారు. అవసరమా? కాబట్టి అవసరమే సార్ అనుకున్నా అనుకో, నీ రిస్క్ నీది, అయితే అదృష్టం, ఏం దొరకకపోతే నీ అదృష్టం, దొరికినా అనుకో కథం స్పాయిల్. అంటే నీ జీవితం నీది ఒక్కదే కాదు, నీ భార్య, నీ పిల్లలు, మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్, మీ చుట్టాలు, వీళ్ళందరూ కూడా ఓకేనా ఎఫెక్ట్ అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఒక మంచి జీవితాన్ని మీరు ఖచ్చితంగా కోల్పోతారు. కాబట్టి అంటువ్యాధులు, సుఖవ్యాధుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి మీరు అంటుకున్నాము లేదా వెళ్ళాము అంటే ముందే టెస్ట్ చేయించుకోండి. ganeriya, సిప్లిస్ టెస్టులు, vdrl టెస్టులు, ఇలాంటి టెస్టుల ద్వారా మనము దీన్ని కనుక్కోవచ్చు వైరస్ ఉంది లేది. ఉన్నట్టయినట్టయితే కనుక, లేదంటే అంగం మీద కురుపులు కానీ, దద్దులు కానీ, మంట కానీ, లేదా మీ భార్య కూడా సేమ్ ట్రీ అలాగే ఏదైనా పొడి బారిపోతున్నట్టు అనిపించడము, మంట, దద్దులు, కురుపులు ఇలాంటి ఏమైనా కనుక్కున్నట్టే ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సిందే వెంటనే. ఓకేనా? సో అలాంటి ట్రీట్మెంట్ కోసం అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. ఏదో చిట్కాలు వాడతాము, ఏదో చిన్న చిన్న క్యూర్ చేసుకుంటాం అంటే అది పెరిగి పెద్ద అయింది అనుకోండి, తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఓకేనా? ఇలాంటి విషయాలు మీకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయరు, ఓన్లీ not నాటు వైద్యం ఛానల్లో మాత్రమే. కాబట్టి వెంటనే మీరు ఛానల్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అద్భుతమైన మరెన్నో వీడియోస్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ సమస్య కనుక మీకు ట్రీట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక తప్పకుండా మమ్మల్ని సంప్రదించాల్సిందే. అంటే ఖచ్చితంగా నన్నే అనడం లేదు, కంపల్సరీ మీ దగ్గర ఉన్న ఏ డాక్టర్ అయినా సంప్రదించాల్సిందే. ఓకేనా? అందులో మాత్రం మీకు ఎటువంటి చాయిస్ లేదు. ఈ ఈ విషయాల్లో ఎంత త్వరగా మీరు ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకుంటే అది మంచిది. ఓకేనా? ఎందుకంటే చిట్కాల గురించి చెప్తున్నారు, మెడిసిన్ గురించి చెప్తున్నారు, డబ్బుల గురించి మీరు బిజినెస్ చేస్తున్నారు కూడా అనొచ్చు. కానీ ఇక్కడ డబ్బులు పెట్టకుండా మెడిసిన్ కానివ్వండి, ట్రీట్మెంట్ కానివ్వండి, అది ఇంపాసిబుల్. ఆలోచించండి, చాలా ఫేర్గా ఆలోచించండి, మెచ్యూర్డ్గా ఆలోచించండి. ఓకేనా? ఎందుకంటే ఇలాంటి సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అంటే మాకు ఎంతో అవగాహన ఉండి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, కానీ ఇట్లాంటి వాటి గురించి అంత క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేయలేము. నేనే కాదు, ఎవరు కూడా చేయలేరు. ఓకేనా? సో ఆలోచించుకోండి. సమస్య ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ తప్పకుండా పొంది మంచిగా మీ హెల్త్ని కూడా క్యూర్ చేసుకునే అవకాశం మీ నాటు ఛానల్ అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.